Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో కలియుగంలో వచ్చేటటువంటి అన్ని రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడటానికి వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే శనివారాలు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు వెలిగించడం ద్వారా కలియుగంలో వచ్చేటటువంటి అన్ని రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు ఎలా వెలిగించాలంటే, కార్తీక మాసంలో వచ్చే శనివారం మీ ఇంట్లో పూజ గదిలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించండి. ఆ చిత్రపటానికి తులసి మాలికను అలంకరణ చేయండి. సువాసన కలిగిన పుష్పాలు ఆ చిత్రపటం దగ్గర ఉంచండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం దగ్గర రాగి ప్రమిద లేదా ఇత్తడి ప్రమిద వీటిని ఇరువైపులా ఉంచాలి. అంటే రెండు రాగి ప్రమిదలు లేదా రెండు ఇత్తడి ప్రమిదలు వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి రెండు వైపులా ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఆ రాగి ప్రమిదల్లో లేదా ఇత్తడి ప్రమిదల్లో పిండి దీపాలు ఉంచాలి లేదా చలిమిడి దీపాలు ఉంచాలి. అంటే బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసుకున్నటువంటి పిండి దీపం, చలిమిడి దీపం ఆ రాగి ప్రమిదల్లో, ఇత్తడి ప్రమిదల్లో రెండు వైపులా ఉండేలా చూడండి. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి పోయండి. ఆ తర్వాత ప్రతి పిండి దీపంలో కూడా రెండు పువ్వొత్తులు అంటే రెండు కుంభవత్తులు వేసి దీపాలు వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ పిండి దీపాల దగ్గర లోహంతో చేసినటువంటి చిన్న చిన్న శంఖును, చక్రాన్ని ఏర్పాటు చేయండి. మనకి ఏదైనా లోహంతో చిన్న శంఖు కానీ చక్రం కానీ తయారు చేస్తారు. అలా ఏదైనా లోహంతో చేసినటువంటి చిన్న శంఖువు, చిన్న చక్రము ఆ పిండి దీపాల దగ్గర ఉంచండి. వీటినే వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు అనే పేరుతో పిలుస్తారు. ఆ చిన్న శంఖుని లేదా చక్రాన్ని మనం వెలిగించినటువంటి ఆ రాగి ప్రమిద లేదా ఇత్తడి ప్రమిదలో ఉన్న పిండి దీపాలకు అలంకరించాలి. వీటినే వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు అంటారు. ఇవి కార్తీక మాసంలో వచ్చే అన్ని శనివారాలు కానీ ఏ శనివారం అయినా కానీ వెలిగిస్తే కలియుగంలో వచ్చే అన్ని రకాలైన సమస్యలు, బాధలు, కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే చాలా మంచిది. జాతకంలో ఏడో స్థానంలో శని ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఎడబాటు, దూరం ఎక్కువగా ఉంటుంది.
కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటప్పుడు సప్తమంలో ఏడో స్థానంలో జాతకంలో శని ఉండటం వల్ల ముప్పై సంవత్సరాలు దాటినా పెళ్లి కాని వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్న వాళ్ళు, కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కార్తీక మాసంలో ఏడు శనివారాల వ్రతం ప్రారంభించి ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే సమస్త శుభాలు కలుగుతాయి. ఏడు శనివారాల వ్రతం చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా కార్తీక శనివారం ఈ వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు వెలిగించుకోండి. ఆ దీపాల దగ్గర నమస్కారం చేసుకొని ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఈ నామాలు వీలైనన్ని సార్లు స్మరించండి. అలాగే స్వామివారికి వడపప్పు, పానకము, తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించండి. కార్తీక శనివారం సాయంకాలం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను సమర్పించి ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించటం, అలాగే వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో దీపదానం చేయటం ద్వారా కలియుగంలో వచ్చే అన్ని రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు వీటన్నిటి నుంచి బయటపడి వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, కార్తీక మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో ఎలాంటి విధులు పాటించడం ద్వారా సమస్త ఐశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివకేశవులిద్దరికీ ఇష్టమైంది karthika masam. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని కొన్ని పూలతో పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనం చేకూరుతుంది. విష్ణుమూర్తి అంటే లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పూజ చేసుకోవచ్చు, లేదా రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైన ఏ రూపానికైనా సరే కార్తీక మాసంలో ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో అవిసె పుష్పాలను ఉంటాయి. ఇవి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కొన్నైనా సరే అవిసె పుష్పాలు విష్ణుమూర్తికి సమర్పిస్తే, అవిసె పుష్పాలతో విష్ణువుని కార్తీకంలో పూజిస్తే పదివేల యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో, తులా పురాణంలో చెప్పారు. కాబట్టి ఒక్కటైనా అవిసె పువ్వు విష్ణువుకు సమర్పించండి. అలాగే కార్తీక మాసంలో మల్లెపూలతో విష్ణుమూర్తిని పూజిస్తే సూర్యోదయం కాగానే చీకట్లు ఎలా తొలగిపోతాయో అలా మన పాపాలన్నీ తొలగిపోతాయని స్కాంద పురాణంలో చెప్పారు. అందుకే స్కాంద పురాణంలో ఒక శ్లోకం ఉంటుంది, మల్లికా కుసుమైర్దేవం మాధవం కార్తికే అర్చయేత్ తేన నశ్యంతి పాపాని తమస్సూర్యోదయే యథా అని ఒక శ్లోకం ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే ఆ మాధవుణ్ణి ఎవరైతే మల్లెపూలతో పూజిస్తారో తేన నశ్యంతి పాపాని తమస్సూర్యోదయే యథా, సూర్యోదయం కాగానే చీకట్లు ఎలా తొలగిపోతాయో అలా మన పాపాలు తొలగిపోతాయని ఈ శ్లోకం చెప్తుంది. కాబట్టి పాపాలు పోవాలంటే మల్లెపూలతో కార్తీక మాసంలో విష్ణువుని పూజించాలి. అలాగే స్కాంద పురాణం ఏం చెప్తుందంటే అపరాధ సహస్రాణి తథా సప్తశతాని చ పద్మేనైకేన దేవేశ క్షమతో ప్రణతోర్చిత అంటుంది స్కాంద పురాణం. అంటే అర్థం ఏంటి? అపరాధ సహస్రాణి తథా సప్తశతాని చ, సప్తశతాని చ అంటే పదిహేడు వందల తప్పులు, పదిహేడు వందల పాపాలు, పదిహేడు వందల దోషాలు.
తెలిసి కానీ తెలియక కానీ చేసిన పదిహేడు వందల పాపాలు ఒక్కసారిగా పోవాలంటే పద్మేనైకేన దేవేశ క్షమతో ప్రణతోర్చిత. కార్తీక మాసంలో విష్ణుమూర్తికి ఒక్క పద్మపుష్పం సమర్పించాలి. తెలిసి కానీ తెలియక కానీ మనం ఎన్నో పాపాలు చేస్తాం. పదిహేడు వందల పాపాలు ఒక్కసారిగా పోవాలంటే ఒక పద్మపుష్పం విష్ణుమూర్తికి సమర్పించాలి. స్కాంద పురాణం ఇంకా ఏం చెప్తుందంటే, కార్తికే కేతకీ పుష్పై అర్చయేత్ గరుడధ్వజం పూజితో జన్మ సాహస్రం నాత్ర కార్య విచారణ అంటుంది స్కాంద పురాణం. అంటే కార్తికే కేతకీ పుష్పై అర్చయేత్ గరుడధ్వజం. కేతకీ పుష్పాలంటే మొగలి పూలు. ఒక్క మొగలి పువ్వైనా సరే గరుత్మంతుణ్ణి వాహనంగా కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తికి సమర్పిస్తే పూజితో జన్మ సాహస్రం నాత్ర కార్య విచారణ. వెయ్యి జన్మల్లో విష్ణువుని పూజిస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుందని ఈ శ్లోకం మనకు చెప్తోంది. అంటే ఒక్క మొగలి పువ్వు సమర్పించండి, వెయ్యి జన్మల్లో ప్రతిరోజు విష్ణువుని పూజించిన ఫలితం పొందండి. కాబట్టి కార్తీక మాసంలో అవిసె పుష్పాలతో కానీ, మల్లెపూలతో కానీ, అదేవిధంగా పద్మ పుష్పాలతో కానీ, మొగలి పూలతో కానీ విష్ణువుని పూజించడం ద్వారా అమోఘమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో విష్ణు సంబంధమైన ఆలయానికి నడిచి వెళ్ళండి. నడిచే ఎందుకు వెళ్ళాలి? నడిచే ఎందుకు వెళ్ళాలంటే మనకి కార్తీక పురాణంలో, స్కాంద పురాణంలో, తులా పురాణంలో చెప్తారు. పదే పదే అశ్వమేధస్య ఫలం ప్రాప్నోత్య సంశయ. కార్తీక మాసంలో విష్ణు సంబంధమైన ఆలయానికి నడిచి వెళితే ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. అంటే మీరు నడిచి విష్ణు ఆలయానికి వెళితే అనేక అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో గంట దానం ఇచ్చినా, శంఖం దానం ఇచ్చినా సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి దానం ఇవ్వాలనుకుంటే కార్తీక మాసంలో విష్ణు ఆలయానికి గంట కానీ శంఖం కానీ దానం ఇవ్వండి. దానివల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. సమస్త రకాలైనటువంటి కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే విష్ణు ఆలయంలో చేసే సమ్మార్జన కూడా కార్తీక మాసంలో ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. సమ్మార్జన అంటే దేవాలయాన్ని చీపురుతో చిమ్మటం, శుభ్రం చేయటం, దేవాలయం దగ్గర ముగ్గులు వేయటం, దేవాలయంలో భక్తులకు జలదానం చేయటం, దేవాలయంలో ఉన్న మొక్కలకు నీళ్లు పోయటం, అలాగే దేవాలయంలో మెట్లకు పూజ చేయటం, దీన్ని సమ్మార్జన అంటారు. అంటే దేవాలయంలో సేవ చేయటం అని అర్థం. అసలు కార్తీక మాసంలో ఎవరైనా సరే దేవాలయంలో సేవ చేస్తే బ్రహ్మాండమైనటువంటి ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాలన్నీ చెప్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో విష్ణు ఆలయానికి వెళ్ళి ఆలయంలో సేవ చేయండి. దీన్ని సమ్మార్జన అంటారు. దీనివల్ల సర్వ పాపాలు తొలగిపోయి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.